సర్వోదయ కాలేజీ గ్రౌండ్స్లో సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ పోటీలకు హాజరు కావడం జరిగింది. దీనికి మన డిఎస్పి గారు, మిగతా ఎస్ఐ గారు, కల్పన గారు అందరూ హాజరు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. కబడ్డీ అనేది ఈ మధ్య కాలంలో బాగా ప్రచురం, ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా లీగ్ పోటీలు రావడం, అదంతా టీవీలో లైవ్ రావడం, అందరూ దీన్ని బాగా ఆహ్వానించదగ్గ విషయం. ఇక్కడ జరపడం కూడా అంటే హనీఫ్ వాళ్ళ మిత్ర బృందం తన మిత్రుణ్ణి మర్చిపోకుండా చనిపోయినా కూడా బతుకున్నాడు అనే ఒక భావనతో, మనలోనే ఉన్నాడు అనే భావనతో ప్రతి సంవత్సరం ఇలాంటి టోర్నమెంట్స్ పెట్టడం స్వాగతిస్తున్నాను నేను. అలాగే ఇప్పుడు దీంట్లో పాల్గొంటున్న ఐదు టీములకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ దీనికి హాజరైన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రతి ఒక్క సంవత్సరం ఈ మెమోరియల్ టోర్నమెంట్ అనేది జరిపించడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ విషయము. ఈనాడు కూడా ఫ్రెండ్స్ గురించి, ఫ్రెండ్స్ కోసము ఇంత సాక్రిఫైస్ చేసి ప్రతి ఒక్క సంవత్సరము గుర్తించుకొని ఈ యొక్క టోర్నమెంట్ జరిపిస్తున్నా అంటే నేను యొక్క హనీఫ్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Good evening to everyone. నా పేరు హనీఫ్. సునీల్ అనే వ్యక్తి గత తొమ్మిదేళ్లుగా నాకు పరిచయం. రెండు వేల ఇరవై మూడులో చనిపోవడం జరిగింది. కానీ శారీరకంగా మాతో లేడేమో కానీ మానసికంగా ఎప్పుడు నాతోనే ఉంటాడు. ఆ అబ్బాయితో ఉన్న జ్ఞాపకాలు, అమ్మా నాన్న ఎంత విలువిచ్చి నాతో సన్నిహితంగా ఉండేవాళ్ళో అంతకన్నా ఎక్కువ అని చెప్పే భావంతో నేను చెప్పగలను ధైర్యంగా. కావున గత మూడు సంవత్సరాలుగా ఈ కబడ్డీ టోర్నమెంట్ జరుగుతుంది. ఇది మూడోసారి జరగడం జరుగుతుంది. ఈ దానికి కారణమైన ప్రతి ఒక్కరు ఇక్కడ నా పక్కన ఉన్నారు, నా చుట్టుపక్కల ఉన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను బతికిన రోజులు ఈ టోర్నమెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా.
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
రెండు నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమందికి కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.